హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన nehru nagar kalyani sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు almost different types of sarees collection అయితే ఉంటుంది. సో మన ఛానల్లో ఈ రోజు ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి సారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మంచి pure dola with gap border style అయితే వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. చక్కగా ఇక్కడ మీకు చూడొచ్చు, డిజైన్ కూడా బ్యాక్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది and contrast white colour design అయితే ఎలివేట్ అవుతుంది. సో ఇదంతా వచ్చేసరికి పళ్ళు పాట అండి. సారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో సో అదే కలర్ మనకి బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. That with budget friendly prices. ఇవన్నీ కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. Three
Forty nine.
three forty nine shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇందులో అంటే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, బట్ మీకు ఒక్కొక్కటి ఇట్లా అయితే చూపిస్తాను చూడండి. మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఉంది, అట్లాగే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. సో మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు.
ఇదైతే కలంకారీ వచ్చి ప్యాటర్న్ ఇలా.
ఓకే, సో కలంకారీ స్టైల్ భలే ఉందండి అసలు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే అనమాట ఈ కలెక్షన్ అయితే మనకి చక్కగా స్టెప్ వైజ్ మిడిల్ డిజైన్లో అయితే వస్తుంది. చాలా బాగుంది. That with pure fabric అయితే వస్తుంది. కొంచెం క్లియర్గా విని నచ్చినవి అయితే హ్యాపీగా పర్చేస్ చేయండి. ఇది కూడా మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లోనే డబల్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఏంటంటే క్రీపర్ ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో కలంకారీ కాన్సెప్ట్లో మంచి red cream and green colour combination అండి, చాలా బాగుంది. Next white and black. So చూసుకోవచ్చు, ఇది కూడా మనకి చక్కగా ఫుల్ ఫ్రెష్ డోలా సారీ కలెక్షన్ అనమాట. So only three forty nine అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇదే సారీస్కి మీకు బ్లౌజ్ కావాలి అన్నా మీరు సైజ్ చెప్పారనుకో అదే సైజ్లో వాళ్ళు మీకు స్టిచ్ కూడా చేసి పంపిస్తారు. బట్ కస్టమైజేషన్ ప్రైస్ అనేది ఎక్సెస్ ఉంటుందన్నమాట. సో ఇందులోనే మీకు ఫుల్ ఆఫ్ సిబోరీలో కూడా అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. ఏదైనా పింక్ చేసుకోవచ్చు. త్రీ ఫార్టీ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఫ్యాన్సీ సారీ కలెక్షన్ అండి, అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. ఉందండి, ఇది రివర్స్ వచ్చింది, చూసేద్దాం. యాక్చువల్ కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది, బట్ ఇప్పుడు ఫెస్టివల్ కదా, సో దసరా స్పెషల్ offer sarees అనమాట. అండ్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చారండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్. ఓకే, సో ప్లెయిన్.
కొంచెం కట్టు వరకు మాత్రం అట్లా ప్లెయిన్ ఇచ్చారు.
ఓకే,
తర్వాత మోకాళ్ళ దగ్గర నుంచి మొత్తం వరకు
చూడండి మనకి చక్కగా నీ లెంత్ అండి, స్కర్ట్ బార్డర్ అనమాట. ఇది కూడా ఫుల్ వీవింగ్ అయితే వస్తుంది. అసలు కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది తెలుసా. సో మంచి బ్రైట్ రెడ్ కలర్ మీద ఎల్లో కలర్ షిబోరి అయితే హైలైట్ చేస్తున్నారు. పళ్ళు పట్టుకొచ్చేసరికి మనకి త్రీ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇంకా కొంచెం హెవీగా డిజైన్ అనమాట. సో ఇవి వచ్చి మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
మూడు వందల తొంభై తొమ్మిది.
సో మూడు తొంభై తొమ్మిది. Okay, so three ninety nine అండి, సారీ ఫోర్ నైంటీ నైన్ కాదు, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
దాంట్లో కలర్స్ వచ్చేసి
ఇది వచ్చి మనకి మంచి red yellow mix, next bright orange yellow colour combination.
మరి మీకు రావాలి.
ఓ చాలా కలర్స్ ఉన్నాయండి. షిబోరి స్టైల్లో అనమాట, బాగుంటాయి. ఇవి ఏంటంటే ఏఎస్ గ్రూప్ వాళ్ళు కట్టుకున్న, వెయిట్ లేదు, వాషబుల్ ఐటమ్, వెయిట్ కూడా లేదు.
లైట్ వెయిట్ ఉంది.
ఇది dark navy blue combination and ఇది వచ్చి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది మనకి peacock blue colour combination. So shibori కూడా ఏంటంటే
సేమ్ కాస్ట్లోనే సాఫ్ట్ ఆర్గంజా ఉన్నాయండి, రెండే ఉన్నాయి మిక్స్డ్ కలెక్షన్లో.
ఓకే, ఇది కూడా మనకి same price three ninety nine. So చూడండి, ఓకే ఆర్గాన్జా అండి, ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ఇది మొత్తం.
all over work వచ్చేసింది. సాఫ్ట్ ఆర్గంజా నుంచోది ఏమి గట్టిగా కూర్చుని.
ఓకే ఇదిగో, సో సాఫ్ట్ ఆర్గాన్జా అనమాట. That with full heavy sequence work వస్తుంది, ఎంబ్రాయిడరీ డిజైన్ విత్ పట్టు బార్డర్.
ఇది కూడా three ninety nine.
Okay, so ఇది కూడా త్రీ నైంటీ నైన్ అండి.
పళ్ళు వచ్చేసి బ్లౌజ్
ఇది బ్లౌజ్. సో ఇది పళ్ళు పట్టు, మళ్ళీ ఫోల్డింగ్స్ ఇవి రాదు. సో అందుకోసమనే మీకు కావాలంటే వీడియో కాల్ చేయండి, లేదు అంటే డైరెక్ట్ విజిట్ రండి, ఎలా అయినా అది మీ ఇష్టం అనమాట. సో అన్నీ కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ డిజైన్స్లో ఉంది. ఇది కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, orange dark pink light pink mix రోజులో అలా ఉంది, బాగుంది.
షిబోరిలా వచ్చేసి
సో ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది, skirt border style, three ninety nine. So one more అండి. ఇప్పుడు దేవీ నవరాత్రులు, సో మంచిగా ఫ్యాన్సీ సారీ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మీకు మంచిగా ధర్మవరం పట్టు సారీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి పైన అంతా కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ అంతా కూడా మంచిగా జరీ బార్డర్. అండ్ ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ కలనేత షర్ట్ రెడ్ తోని వీవింగ్ బార్డర్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి ధర్మవరం పట్టు సారీస్ అన్నమాట. అసలు పళ్ళు చూడండి ఎంత హెవీగా అయితే ఉందో.
పళ్ళు
సో దసరా ధమాకా ఆఫర్ సేల్ భలే ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూసేద్దామండి. సో బ్లౌజ్ ఇదిగో బాగుంది.
ప్లెయిన్ వచ్చేసి వర్క్ చేయించుకోవచ్చు.
సో చిన్న బుటీస్ వచ్చి వర్క్, వీళ్ళు మీకు కావాలంటే వర్క్ ఆప్షన్ కూడా ఉంది, అది మీ ఇంట్రెస్ట్ అనమాట. అండ్ ఇందులో మనకి చాలా డిజైన్స్, కలర్స్, డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి సారీస్ అనేది. ఇదైతే స్టోన్ వర్క్ వస్తుంది, కానీ అన్నీ కూడా మీకు ధర్మవరం పట్టునే. చూడండి మనకి స్టెప్ బార్డర్ స్టైల్, చక్కగా త్రీ బార్డర్స్ అయితే వస్తున్నాయి డిఫరెంట్గానే. And next green and gold colour combination అండి.
తలంబ్రాలు
ఓకే, తలంబ్రాలు చీర స్పెషల్ ఇదిగో. సో క్రీమ్ కలర్కి చక్కగా three steps pink gold colour combination అయితే వస్తుంది. ఇవి ఏంటంటే మనకి ట్రిపుల్ నైన్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో వన్ మోర్ కలెక్షన్ అండి, చిన్న మిస్ప్రింట్ ఉంటుంది కాబట్టి మంచి మిక్స్డ్ పట్టు సారీ కలెక్షన్. అసలు ఇది ఎంత బాగుందో తెలుసా, ఆవిడ చూపిస్తుంటే నాకు లైటింగ్ అది చాలా బాగా కనిపిస్తుందండి. అదిగో మొత్తం గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుందండి. అండ్ మీకు ఏంటంటే మెత్తగా సాఫ్ట్ పట్టు విత్ కల్నేత షేడ్. అసలు ఈ టైప్ ఆఫ్ సారీ మనం ఫ్రెష్గా తీసుకొని త్రీ ఫోర్ థౌజండ్ కాకపోతే ఇగో మిస్ ఆహా ఇగో కొంచెం
ఇదిగోండి ఇట్లా పళ్ళు దగ్గర వెనక వైపు వెళ్ళిపోతుంది మనకి ఒక్క చోటే వచ్చింది చూసారా, చీర మొత్తం మీద ఎక్కడా లేదు.
ఓకే, అదే ఎక్కడ రాలేదు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదిగో హెవీ పళ్ళు.
ఇది తీసుకోవాలి రెండు వేలు మూడు వేలు ఈజీగా అవుతుంది.
అదే అన్న, ఇది వర్త్ ఉంటుందండి, ప్రైస్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం బార్డరే కాస్ట్ అనేది చెక్ చేసి చెప్పొచ్చు.
ఇదిగోండి
And blouse plain tassels.
plain blouse
ఇగో ఇట్లా మిస్ప్రింట్ వచ్చింది, క్లియర్గా వినండి. ఓన్లీ ఒక చోటే వస్తుంది సారీలో ఎక్కడైనా.
అది
సో అందుకని ఈ సారీస్ అన్ని ఏంటంటే మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నారు అనమాట. సో ఇందులో చాలా డిజైన్స్ కలెక్షన్ ఉన్నాయి, చూపిస్తారు వన్ బై వన్ చూడండి. ఇంకో next green colour combination.
Same cost అండి అన్ని.
ఇవన్నీ ఫోర్ నైంటీ నైన్. ఓకే, ఇక్కడ నుంచి చూపిస్తున్నవైతే నాలుగు వందల తొంభై తొమ్మిది.
ఎక్కడో చోట మాత్రం మిస్ప్రింట్ ఉంటుంది.
ఓకే, ఇగో ఇట్లా.
ఇలా ఫేడ్
సో వినండి క్లియర్గా, జెన్యున్గా చెప్తున్నారు. సారీలో ఎక్కడైనా ఒక చోట మిస్ప్రింట్ అయితే వస్తుంది.
ఇట్లా సన్నంచి వచ్చినాయి కొన్ని కొన్ని.
ఓకే, సో చిన్న బార్డర్
ఇవి చిన్న బోర్డర్. వీటికి కూడా ఏమైందంటే రిచ్ పళ్ళు వచ్చింది మీకు చక్కగా, ఎక్కడ చీర తగ్గలేదండి.
చూసుకోండి. ఓకే, ఇదిగో సారీస్ అయితే హెవీగానే ఉంది కానీ మిస్ప్రింట్ అనమాట అంతే.
రిచ్ పళ్ళు
ఇదేమో బ్లౌజ్ హెవీగా ఉన్నాయి.
ఎక్కడ బ్లౌజ్ రిచ్
మిస్ప్రింట్ అనే క్లియర్గా వినండి, మళ్ళీ తీసిన తర్వాత దయచేసి మళ్ళీ ఏమీ అనొద్దు. ఫస్టే చెప్తున్నారు, ఎక్కడైనా ఒకే చోట మిస్ప్రింట్ వస్తుంది.
ఇవన్నీ పెద్ద పెద్ద చీరలు మీరు కంచి చూస్తుంటే కూడా అర్థమైపోవాలి.
ఓకే, బాగుందండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో మంచి bright thick red colour combination అయితే వస్తుంది. ఇదిగో నెక్స్ట్ ఇది కూడా చూడండి, కల్నైతే షేడ్ బ్లూలోని ఇక్కడ వచ్చింది లైట్ గాన.
లైట్గా అంతే ఏమి ఉండదండి.
జస్ట్ అంటే ఆ ఫోల్డింగ్స్ అలా పెట్టేస్తారు కదా, సో ఫోల్డింగ్ దగ్గర వచ్చాయి అనమాట. అందుకని ఈ సారీస్ ఏంటంటే మీకు ఇంత తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు, four double nine.
Four triple nine
మీరు ఏంటంటే లంగా ఓణీలకి కానీ లేదా పిల్లలకి long frocks, crop tops design చేయించుకోవడానికి కూడా ఇలా తీసుకోవచ్చు.
double
ఎందుకంటే స్కర్ట్ స్టైల్ ఎక్కడైనా ఇక్కడ కట్ చేసేసి అంచు ఇక్కడకి కుట్టడానికి దానికి బాగుంటుంది.
వస్తే మిడిల్లో వస్తుందండి కుచ్చుల దగ్గర, లేకపోతే బయట వెనక వైపు వస్తుంది అంతే అంతే.
ఓకే, ఈ రెండు ప్లేసెస్లోనే ఉంది. ఓకే, సో చూడండి అయితే హెవీగా ఉంది అసలు మొత్తం.
చీర అసలు చాలా బాగుంటుంది చూడండి.
మనకి ఏంటంటే ట్రయాంగిల్ రంపం బోర్డర్ ఇదిగో చూడండి ఎంత హెవీ ఉంది అసలు పళ్ళు అయితే సూపర్ అన్నమాట.
పళ్ళు ఎక్కడ ఏది లేదు అనుకోవడానికి ఏం లేదు.
అదే బాగుందండి, చక్క ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు సింపుల్ గాను. కాంట్రాస్ట్ కూడా భలే.
మొత్తం
ఆహా ఓకే, ఆల్ ఓవర్ వచ్చింది, కట్టు చెంగు కూడా లేకుండా వచ్చింది చీర అయితే భలే ఉందండి. సో డెడ్ ఎండ్ వరకు డిజైన్ అండ్ బ్లౌజ్, ఇదేమో మీకు పళ్ళు పట్టు విత్ టసల్స్, ఓన్లీ ఫోర్.
ఏమైనా mistake four double nine
బాగుంది. సో ఎక్కడైనా ఓన్లీ పళ్ళు దగ్గర లేదా మిడిల్ ఆఫ్ the సారీలో ఒక్క చోటు వస్తుంది అంతే మిస్ప్రింట్ అనేది. ఇంకున్నాయా?
four double అంతే.
అంతేనా? సో అంటే కలెక్షన్ అయితే ఇవేమో మిస్ప్రింట్ సారీస్ అండి, ఫోర్ డబల్ నైన్ అయితే పడుతుంది. క్లియర్గా చెప్పారు, వినండి కలెక్షన్ అనేది. సో దేనికి అదే ప్రైజెస్ కూడా నేను మెన్షన్ చేశాను. మీకు కావాలంటే డైరెక్ట్ మనకైతే ఇక్కడ విజిట్ చేయొచ్చండి. నెహ్రూ నగర్ ఫస్ట్ లైన్లో అయితే ఉంటుంది వీళ్ళ షాప్ అనేది. లేదంటే మీరు వీడియో కాల్ చేసి కూడా మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా చూపించమంటే మనం త్రీ ఫోర్ ప్రైజెస్లో అయితే పెట్టాం కదా సారీస్ అనేది. సో ఆ రేట్స్ అనేది వాళ్ళు మీకు చెప్తే అందులో ఉన్న కలెక్షన్ మీకు చూపిస్తారు. మీరు అప్పుడు నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే పెట్టుకోవచ్చు.
వాట్సాప్ లింక్
సో మీకు డిస్క్రిప్షన్లో ఏంటంటే వాళ్ళ వాట్సాప్ లింక్ కూడా అయితే నేను మీకు ఇస్తాను. అంటే రెగ్యులర్ అప్డేట్స్ కావాలి, కస్టమైజేషన్ అయినా ఇట్లా మీకు సారీస్ కలెక్షన్ ఏదైనా సరే సో వాళ్ళ దగ్గర అయితే ఉంటుందండి ఆఫర్ అనేది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ మీకు మన kalyani sarees నుంచి ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ సారీస్ కదండి, ఇప్పుడు ఫెస్టివల్స్కి లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చీర కట్టుకోవడానికి మనకి టైం ఉండట్లేదు, అయ్యో సరిగ్గా కుదరట్లేదు అనుకుంటున్నారు కదా. అయితే ఇక్కడ ఏంటంటే మన కళ్యాణి టైలర్స్ వాళ్ళు చక్కగా ఇప్పుడు ఒక మంచి ఆప్షన్, అది కూడా తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారండి. సారీ ప్లిప్లేటింగ్ కూడా చేసి ఇచ్చేస్తున్నారు. అది కూడా ఎంత చెప్పారు, టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు రెడీ అయ్యేలోపు మీకు సారీ అయితే మీరు పంపించినా కూడా చేసి అయితే ఇచ్చేస్తారండి. మినిమమ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. సో బెస్ట్ ఆఫర్ మీకు తెలిసిన రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేసేసాను.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.